హైస్పీడ్లోనూ అదుపులోనే. వాహనాలు పరిమితికి మించిన వేగంతో దూసుకుపోయినా అదుపు తప్పకుండా ఉండేలా రీజనల్ రింగ్ రోడ్డును నిర్మించబోతూ ఉన్నారు. ప్రస్తుతం మన దేశంలో ఎక్స్ప్రెస్ వేల మీద గరిష్ట వేగాన్ని కేంద్ర ప్రభుత్వం గంటకు నూట ఇరవై కిలోమీటర్లకు పరిమితం చేసిన విషయం తెలిసిందే. కానీ కొన్ని చోట్ల దీన్ని లెక్క చేయకుండా పరిమితికి మించిన వేగంతో వాహనాలు దూసుకుపోతూ ప్రమాదాలకు గురవుతూ ఉన్నాయి. దీనిని దృష్టిలో పెట్టుకుని ట్రిపుల్ ఆర్ను గంటకు నూట ఎనభై కిలోమీటర్ల నుండి రెండు వందల కిలోమీటర్ వేగాన్ని కూడా తట్టుకునే స్థాయిలో నిర్మించేలా ప్రణాళికలు రూపొందిస్తూ ఉన్నారు. ట్రిపుల్ ఆర్ను ఎనిమిది వరుసలకు ప్రతిపాదించిన ప్రస్తుతం నాలుగు వరుసలతోనే నిర్మిస్తారు. భవిష్యత్తులో ట్రాఫిక్ పెరిగాక మలి దశలో మిగతా నాలుగు లైన్లను నిర్మిస్తారు. రోడ్డు మీద సెంట్రల్ మీడియన్ పదహైదు మీటర్లుగా ఉంటుంది. దానిని ఆనుకుని ఉండే నాలుగు వరుసలను తదుపరి దశలో నిర్మిస్తారు. రోడ్డు చివరి వైపు నాలుగు వరుసలను ప్రస్తుతం నిర్మిస్తారు. ఈ నాలుగు వరుసలో ఒక్కో వైపు పదకొండు మీటర్లు ఉంటుంది. రెండు వైపులా కలిపి ఇరవై రెండు మీటర్లు. ఇందులో త్రీ ప్లస్ త్రీ మీటర్లు పేవ్డ్ షోల్డర్ ఏరియా ఉంటుంది. ఏదైనా కారణంతో వాహనాలను నిలపాల్సి వస్తే పేవ్డ్ షోల్డర్ పరిధిలో నిలుపుతారు. ప్రధాన క్యారేజ్ వే పదహైదు మీటర్లు ఉంటుంది. రోడ్డు మీద తారు లేయర్లు నూట యాభై ఎంఎం మందంతో వేస్తారు. ఇందులో మొదట వంద ఎంఎం మందంతో డెన్స్ బిటమినస్ కాంక్రీట్ ఉంటుంది. ఇది రోడ్డుకు పటుత్వాన్ని అందిస్తుంది. తారుతో పాటు వివిధ మిశ్రమాలను ఇందులో కలుపుతారు. దీని జీవితకాలం ఇరవై సంవత్సరాలు. ఆ తర్వాత పాత లేయర్ను మిల్లింగ్స్తో తొలగించి కొత్త లేయర్ వేయాల్సి ఉంటుంది. దాని మీద యాభై ఎంఎం మందంతో డీబీఎంను పరుస్తారు. ఇది సర్ఫేస్ లేయర్ చాలా నునుపుగా ఉంటుంది. వాహనాలు వేగంగా వెళ్ళినప్పుడు జారకుండా ఇది నియంత్రిస్తుంది. దీని జీవితకాలం కనిష్టంగా నాలుగేళ్లు. ఆ తర్వాత పైభాగంలో పటుత్వం కోల్పోతుంది. అప్పుడు మిల్లింగ్ ద్వారా దాన్ని తొలగించి కొత్త లేయర్ వేయాల్సి వస్తుంది. వాహనాలు వేగంగా ప్రయాణించే రోడ్లకు రోడ్ కేంబర్ చాలా కీలకం. కేంబర్ అంటే రోడ్డు వాలు. నేల సమాంతరంగా ఉన్నప్పుడు వాలు ఎంత ఉండాలి, మలుపుల వద్ద ఎంత ఉండాలి అన్నది దీనిపై ఆధారపడి ఉంటుంది. తారుకు ప్రధాన శత్రువు నీరు. నీళ్లు నిలిస్తే తారు కణాలు విడిపోయి రోడ్డు మీద గుంతలు ఏర్పడతాయి. అందువల్ల నీళ్లు నిలవకుండా నిర్ధారిత వాలును అనుసరించాల్సి ఉంటుంది. మలుపుల వద్ద వేగంగా తిరిగినప్పుడు వాహనం అదుపు తప్పి బోల్తా పడే ప్రమాదం కూడా ఉంటుంది. దీన్ని నియంత్రించేందుకు రోడ్డు చివరలా కాస్త ఎత్తుగా ఉండేలా డిజైన్ చేస్తారు. దాన్నే సూపర్ ఎలివేషన్ అంటారు. ఎత్తు పల్లాలో ఉండే మలుపుల్లో ఈ ఎలివేషన్ వేర్వేరుగా ఉంటుంది. రోడ్డు వెడల్పు, వాహనాల వేగం, ఎత్తు పల్లాలు వీటన్నిటినీ దృష్టిలో ఉంచుకొని ఎన్ని డిగ్రీల కోణంలో తిరగాలి, ఎంత ఎత్తు ఉండాలి అన్న లెక్కలుంటాయి. దాన్ని ఖచ్చితంగా అనుసరించాలని నిర్ణయించారు. ప్రత్యేక సాఫ్ట్వేర్లను వినియోగించి ఖచ్చితత్వంతో రోడ్లను డిజైన్ చేస్తూ ఉన్నారు. మలుపు ఏడు వందల మీటర్ల నిడివితో ఉండేలా డిజైన్ చేస్తూ ఉన్నారు. అప్పుడు వాహనం మలుపు తిరిగినా ఫీలింగ్ రాదు.
ఎక్స్ప్రెస్ వేల మీద గంటకు రెండు వందల కిలోమీటర్ వేగంతో వాహనాలు దూసుకుపోయినా చాలా సందర్భాల్లో ప్రమాదాలు జరగడం లేదు. అలా అని రెండు వందల కిలోమీటర్ వేగంతో దూసుకుపోయేందుకు ఆ రోడ్డు సురక్షితమని అనుకోకూడదు. మన ప్రమాణాల ప్రకారం నూట ఇరవై కిలోమీటర్ వేగంతో వెళ్ళినప్పుడు వాహనంలో ఎలాంటి ప్రమాదకర పరిస్థితులు తలెత్తకుండా రోడ్డు నియంత్రిస్తుంది. అందుకు మించితే పరిస్థితులు చెయ్యి దాటిపోతాయి. నూట ఎనభై నుండి రెండు వందల కిలోమీటర్ వేగాన్ని తట్టుకునేలా రోడ్డు ఉన్న వాహనం తయారీ పరిమితులు, డ్రైవింగ్ మెళకువలు, వాతావరణం వంటివి ప్రభావితం చేస్తాయి. రోడ్డు బాగుంది కదా అని అంత వేగంగా దూసుకుపోతే ప్రమాదాలకు అవకాశాలిచ్చినట్టే.